ఈ బుధగ్రహము ఆహ్, బాగా అనుకూలంగా ఉన్నాడనుకున్నాం.
హ్మ్.
వాళ్ళకి రాశి చక్రంలో బుధుడు లగ్నంలో ఉచ్చస్థానంలోనో లేక స్వస్థానంలోనో అట్లా ఉన్నాడనుకోండి, బాగున్నాడు బుధుడు వాళ్ళకి. అటువంటి వాళ్ళ ప్రవర్తన ఎట్లుంటుందంటే వాళ్ళు ఎటువంటి సమస్యలు కొని తెచ్చుకోరు. ఎటువంటి సమస్య వచ్చినా సులభంగా పరిష్కరించుకుంటారు. మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళని అతి తొందరగా కన్విన్స్ చేసేస్తారు, వాడిని ఒప్పించేస్తారు.
హ్మ్. దానివల్ల ప్రాబ్లమ్ ఉండదు ఇంక.
ఉండదు. ఇప్పుడు ఒక మనకు కొంతమంది మన దగ్గర ఈ వస్తువు కొనుక్కోండి అని వస్తుంటారు.
హ్మ్.
వాళ్ళు ఎలా మాట్లాడతారంటే మనం ఇమీడియట్గా దాన్ని కొనేద్దాం, మనకు ఇదివరకు కొనే ఉద్దేశం లేకపోయినా మన చేత మనం కొనేయాలన్న భావన కలుగుతుంది. ముందు కొనేస్తాం, మళ్ళీ నీ దగ్గర ఎక్కువ లేవేమో నాకు ఒకటి ఇచ్చేసి అన్న అంతటి ప్రభావం చూపుతారు వాళ్ళు, కన్విన్స్ చేసేస్తారు.
కన్విన్స్ చేసేస్తారు.
తర్వాత ఎవరో మనము ఎదుటి వ్యక్తికి మనకు మధ్య ఒక చిన్న అభిప్రాయ భేదం వచ్చేసి ఉంటుంది. ఇంట్లో వాళ్ళు కావచ్చు, స్నేహితులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు. ఈ బుధగ్రహం బాగుండి ఆ మీడియేటర్గా మన దగ్గరికి వచ్చిన వాడు ఎలా మాట్లాడతాడంటే మన మనసులోకి తొంగి చూసి మన మనసులో ఎటువంటి భావాలు ఉన్నాయో వాటిని కనుక్కొని, నువ్వు ఇలాంటి వ్యక్తివి, ఇలాంటి మనిషి, నిన్ను అతను అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, అతనికి నేను మాట్లాడతాను, అతను ఒప్పిస్తాను అంటే మనకు ఒక రకంగా అమ్మయ్యా మన సమస్య తీరిపోయింది.
హ్మ్. హ్మ్. అంటే అవతల అతని ప్రవర్తన బట్టో లేకపోతే మనస్తత్వాన్ని బట్టి పసిగట్టి.
పసిగట్టి ఇతన్ని ఒప్పించి మెప్పించి అక్కడికి వెళ్ళి అతన్ని ఒప్పించి మెప్పించి ఇద్దరిని కలపగలిగినంత శక్తి బుధుడు బాగున్న వాళ్ళకు.